మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరకు హృదయపూర్వకమైన నిండు ప్రేమ వందనాలు. ఆ దేవుడు నిశ్చయముగా ఉదయకాలం మిమ్మల్ని కుటుంబాలను నిండారులుగా ఆశీర్వదించును గాక. సంగమా, మీరందరూ బాగున్నారా? ఉదయకాలపు వాగ్దానం మీకు దీవెనగా ఉందని నమ్మి మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయముగా దేవుడు ఈ దినమంతా తన కృపల చేత మనందరినీ దర్శించి ఆశీర్వదించును గాక. చూద్దాం, ఈ దినము కూడా ఒక వాగ్దానాన్ని అనుదిన మన్నాగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం తెరిచి కీర్తన గ్రంథం 121 కీర్తన 7వ వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథం 121 కీర్తన 7వ మాట. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, అయన నీ ప్రాణమును కాపాడును. ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, ఓ మంచి శ్రేష్టమైన మాటను ప్రభు ఈ పగలు మనకు పరిచయం చేస్తున్నారు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. ఆమేన్ చెప్పండి బిగ్గరగా హల్లెలూయా. దేవుని ప్రజలారా, దేవుని అమూల్యమైన ప్రేమ మన ఎడల ఎంత గొప్పదయ్యా అంటే, ఈ దినం సంగమా మన కలిగిన విశ్వాస్యత, ప్రార్థన జీవితం, మనలో ఉన్న భక్తి జీవితాన్ని బట్టి ప్రభు అంటున్నారు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతారు. ఆమేన్ చెప్పండి దగ్గరికి హల్లెలూయా. దేవుని ప్రజలారా, సీయోనులో దేవుడు నీ మీద కనుదృష్టి నిలిపి నిన్ను కాపాడాలని, నిన్ను భద్రపరచాలని ఆయన నీతో మాట్లాడుతూ ఒక మంచి మాట, యెహోవా నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. ఆమేన్ చెప్పండి. భయంకర లోకంలో ఉన్నాం కదా, ఏ దినం ఏం సంబంధించనో తెలియని దినాలు మనం ఉన్నాం. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవురని మా బ్రతుకుల చేత మనం ఉన్నాం. కానీ యేసయ్య మహాకృప ఈ పగలు దేవుని వాగ్దానం మాట ఒక మంచి మాట, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు. ఆమేన్. నీ ప్రాణమును కాపాడుతాడు. సంగమా, చేస్తున్న పనులు, ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, నీవున్న రంగం ఏదైనా, నీవున్న స్థలం ఏదైనా, దైవిక భయము కలిగి దైవిక భక్తి కలిగిన బిడ్డవే నీవైతే నా ప్రభువు ఈ పగలు నిన్ను కాపాడటానికి నా దూతల పరివారానికి ఆజ్ఞాపించును గాక. ఆమేన్. అందుకే కీర్తన కాదు కదా, నీ పాదముకు రాయి తగలకుండా ఆయన దూతలకు ఆజ్ఞాపించును. Praise the Lord, హల్లెలూయా. ఇది గొప్పని శ్రేష్టమైన వాగ్దాన్ని పగలు ప్రభు మనకి ఇస్తున్నారు. నువ్వు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, నీ ప్రయాణాలలో, నీ పనులలో, నీ ఉద్యోగ వ్యాపారాల్లో ఈ దినమున యేసయ్య నిన్ను బలపరిచి నిన్ను కాపాడి నిన్ను భద్రం చేయును గాక. సంగమా, నీ ప్రాణమును కాపాడుతాడని వాక్యం అంటుంది. ఒకవేళ భౌతిక బలహీనతలు ఏమైనా ప్రాణం పోగొట్టుకోకుండా, ప్రాణం కోల్పోకుండా ప్రభు దినం మనల్ని భద్రపరచును గాక. ఆమేన్. భక్తుని యోబు మనకు బాగా తెలుసు కదా, భక్తిపరుడు, ప్రార్థన పరుడు, విశ్వాసవీరుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు.
ధనవంతుడైన యోబు, భక్తి గలవాడు, ప్రార్థన పరుడైన యోబు అపవాదికి దేవుడు అనుమతిస్తే అపవాది సమస్తాన్ని పాడు చేస్తుంది. అపవాది ప్రభు అంటాడు, ఇగో యోబు ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవద్దన్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మీకు తెలుసా సంగమా, యోబు చుట్టూ కెలికేసింది, యోబుని సమస్తాన్ని పాడు చేసింది. యోబు జీవితంలో ఉన్న ఆస్తి కోల్పోయాడు, యోబు కుమారులను కుమార్తెను కోల్పోయాడు, పంటలను పశువులను కోల్పోయాడు, తన భార్య చేతనే తృణీకరించబడ్డాడు. అయినా విశ్వాసము, ప్రార్థన జీవితము, దైవ భక్తి కోల్పోకుండా దేవుని సమ్ముఖంలో యథార్థంగా బ్రతికిన యోబు తన ప్రాణాన్ని పోగొట్టుకోకుండా ప్రభు భద్రం చేశాడు. స్తోత్రం సంగమా. అపవాది మన అన్ని చోట్ల గలిబిలి చేసిన, మనన్న రంగాలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, దేహంలో రోగం చేత, బలహీనత చేత, సమస్యల చేత, అనేక రకాల సమస్యలు ఇరుక్కుపోయేట్లు చేసిన దేవుడు మన ప్రాణాన్ని కాపాడేవాడు. స్తోత్రం, హల్లెలూయా. యోబును శతవిధాల ప్రయత్నం చేసింది మరణానికి అప్పగిద్దామని, కానీ ప్రాణాన్ని ముట్టుకోలేకపోయింది. ఈ పగలు దేవుని సేవకుడిగా నీకు చెప్పే మంచి మాట, శ్రేష్టమైన మాట, నా దేవుడు నీ ప్రాణమునకు బాధ్యుడిగా ఉండబోతున్నాడు. ఆమేన్. నీ ప్రాణమును కాపాడుతాడని వాగ్దానం ఇస్తున్నాడు. నిశ్చయముగా ఈ పగలు సంగమా, నీ భక్తిని, నీ విశ్వాసాన్ని కాపాడుకుందాం. ముందున్న కాలమంతా నా దేవుడు నిన్ను, నీ ఇంటి వారిని, నిన్ను, నీ దేహాన్ని, నీ ప్రాణాన్ని యెహోవా కాపాడును గాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఏ అపాయము రాకుండా, ఏ తెగులు అంటకుండా, ఏ చీకటి దరిచేరకుండా నా యేసయ్య ఈ పగలు నీ మీద, నీ ఇంటి వారి మీద రక్తపు కోట కంచెగా వేసి నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడును గాక, నీ ప్రాణమును కాపాడును గాక. దేవుడి మాటలను మన వినుగా దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. ఘనుడా, ఉదయకాల సమయం నీ పాద కనికరించి బలపరచు. చిన్న మాటకి స్తోత్రాలు. చేసిన పనులు సమస్తము స్వాధీనపరుచుకొని నీ చిత్తమంతా జరిగించి మహిమ పొందుకోమని మాకు ఇచ్చిన వాగ్దానానికి వందనాలయ్యా. నీ ప్రాణమును కాపాడుతున్నారు ప్రభువా. నిశ్చయముగా తండ్రి మరింత మరింత బలపరిచి మీ రాకకు ఐక్యపరచమని యేసయ్య నామములో అడిగిన మనల్ని పొందుకొంచిన మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొక మారు నా నిండు ప్రేమ వందనాలు. నిశ్చయముగా నా దేవుడు సీయోనులోంచి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రాణమును కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.